తోడు ఈరోజు ఎండ మాత్రం గుద్దవాల కొడుతుంది మామ. అసలు అవతల చూడు ఎలా అయిపోయింది మొత్తం. ఆ సిమెంట్ దుమ్ము మొత్తం ముక్కులో పోతే ముక్కు నొప్పి లేస్తుంది. కాంక్రీట్ మాత్రం ఏమన్నా టైట్ అయిపిస్తారు మామ చూడండి. ఆడ కింద వాటర్ అని చెప్పేసి మళ్ళీ ఇందులో వాటర్ వేస్తే ఎక్కువ ఎక్కువ అవుతుందని చెప్పేసి కాంక్రీట్ చాలా అంటే చాలా టైట్ అయిపోతుంది చూడండి. ఆడ కాంక్రీట్ ఎంత టైట్ అయితే అంత టైట్ అయిపిస్తారు మా చూడండి. ఆ సూట్లకెళ్ళి కూడా పడట్లేదు బయటికి కాంక్రీట్, అయినా సరే అంత టైట్ అయిపిస్తారు. మామ నమస్తే అందరికీ. అందరికి ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు మామ. ఈరోజు అయితే మన బండి తీసుకుని వేరే సైట్కు రెంట్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఈరోజు శివరాత్రి ఎక్కడ పని లేకూడదు, ఆరామ్ చేద్దాం టెంపుల్కి వెళ్తే వెళ్దాం అనుకున్నా. కానీ మా ఓనర్ అయితే వేరే సైట్కి అర్జెంటుగా వర్క్ ఉందంట, అర్జెంట్ బండి కావాలి అన్నాడు. ఇంకా వాళ్ళు చెప్పినప్పుడు మనం వెళ్ళకపోతే బాగోమమ్మ, అందుకని చెప్పేసి ఇంకా వెళ్తున్నా. ఇప్పుడు అసలు నాకు ఈరోజు బండి నడిపి ఇష్టం కూడా లేదు, ఎందుకంటే పండగ పూటలు కూడా పని పెడితే చిరాకు వేస్తుంది మామ. ఇంకా తప్పదు, ఇంకా వాళ్ళు చెప్పినా వినాల్సిందే కదా, అందుకని చెప్పేసి బండి తీసుకెళ్తున్నా. ఇది లేట్ అయింది మామ. ఇప్పుడు తొందరగా బండి తీసుకొని డీజిల్ పోసుకొని సైట్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆ సైట్ ఎట్లా ఉంటుంది ఏం కదా ఏం తెలీదు. ఆడ అంటే ఇప్పుడు ఆడ కూడా ర్యాపిడ్ అనమాట. ఆడ సంసారం అనేది ఎట్లా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూపిస్తా. వీడియో మొత్తం లాస్ట్ చూడండి. అలాగే కొత్తగా చూస్తున్నా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ చేయండి. మా లైక్ చేసి చాలా మంది ఇంకా రీచ్ వెళ్తారు అనమాట. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, ఇంకా చాలా లేట్ అయిపోయింది. డీజిల్ అస్సలు లేదు మా, రెడ్ పాయింట్ మీద ఉంది చూడండి, రెడ్ పాయింట్ మీద ఉంది. ఇప్పుడు ఫస్ట్ పెట్రోల్ బంక్ వెళ్ళి డీజిల్ అయితే కొనుక్కోవాలన్నమాట. మా ఓనర్ ఆల్రెడీ ఇప్పుడు బంక్ ఆడు, బంక్ రా డీజిల్ కొట్టి పంపిస్తున్నాడు. ఇది పొద్దు పొద్దున మంచు కురిసింది, అందుకని అద్దం మొత్తం కొంచెం తుడిచిన ఇప్పుడు, అందుకే అద్దం మొత్తం కొంచెం బ్లర్ బ్లర్ అని కనిపిస్తుంది. కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఆల్రెడీ వాటర్ కూడా పడుతున్నాయి. డీజిల్ కూడా చేసుకొని ఇంకా లేట్ చేయకుండా సైట్కి వెళ్ళిపోవాలి. అది రాజంపేట అవతల అని చెప్తున్నారు, మళ్ళీ ఎన్ని కిలోమీటర్ ఏమో తెలియదు. ఒకసారి లొకేషన్ పెట్టుకుంటే అర్థమవుతుంది అనమాట. సైట్ కొత్తది కానీ వాడ పని చేసిన వాళ్ళు మాత్రం పాత అనమాట. అంటే నాకు తెలిసిన వాళ్ళు, అంటే ఇన్ని రోజులు మన పాత సైట్లో వరకు పని చేసిన వాళ్ళు ఆడ పని అయిపోయినందుకు వాళ్ళ మేస్త్రి ఉండి ఆడికైతే పంపించిండు. ఆడ పని చేసిన వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు అందరూ. కానీ సైటే కొత్తది, ఆడ ఇంకా వ్యవహారం ఏంది కథ అనేది ఈడ తెలుస్తుంది అనమాట. మీరైతే వీడియో లాస్ట్ వచ్చాడు మీకు అర్థమవుతుంది. అది కాకుండా మన ఒక బండే కాదు, ఇంకో బండి చిన్న బండి కూడా ఉందని చెప్పారు. మరి చిన్న బండి ఉందో లేదో తెలియదు, వాళ్ళు ఊకా చెప్పారో తెలియదు. ఆడికో తెలుస్తుంది మన చిన్న బండి ఉన్నదా లేదా సంగతి. ఆడికి వెళ్ళాక చూద్దాం. చెప్పురా రావడానికి నయ్యం వీడికి వచ్చి నాకు గుర్తుంది, అదే రాజంపేట కానీ గుర్తొచ్చిన ఉత్తి పని ముందే ఈరోజు బుగ్గగానే అవుతుంది కానీ మర్చిపోయింటే. సరే మరి ఉంటా. పవర్ బ్యాంక్ మర్చిపోయాము బండిలో పెట్టి. ఈరోజు ముందే వేరే దూరం పోతున్నాము, ఎంత టైం అవుతుంది రాత్రి, అందుకని చెప్పేసి పవర్ బ్యాంక్ తీసుకెళ్తున్నా. ఎందుకంటే రాత్రి ఏ టైంలో తెలియదు కదమ్మా, అందుకని చెప్పేసి తీసుకెళ్తున్నా. ఇప్పుడు ఇది ఈడికి వచ్చి నాకు గుర్తు వచ్చింది, ఆడికైనా మర్చిపో రాజంపేట అటుపోయినాక గుర్తు వచ్చింది, ఇబ్బంది ఉంటుండే. బా దారిలో ఇసుక కంకర పోసినారే, పోతా ఈజీ పోతుంది బండి. కానీ ఇట్లా రోడ్డు కట్టం పోస్తే ఎట్లా కాక పోయేది, ఇంతకు కొంచెం దూరం పోసుకోవాలి కదా. ఊళ్ళో గిడొక్కటి భయం అవుతుంది మాకు. గుడికాడ ఆగం చూడండి, బండికి పోతుంది కానీ కొంచెం భయం అవుతుంది. ఎందుకంటే ఊరు కదా, ఏడ కొద్ది ఇటు పక్క ఇల్లు అటు పక్క గుడి, ఏడ కొద్ది తగిలినా మళ్ళీ తలక నొప్పి వీళ్ళతోటి ఊరోళ్ళతోటి. అందుకే కొంచెం జాగ్రత్త పోవాలి. అవతల గోడ ఇవతల ఇల్లు చూసుకొని జాగ్రత్త పోతారు.
అయితే ఫుల్ ట్యాంక్ చేయించుకున్నామమ్మ. అట్లాగే యాడ్ బ్లూ కూడా తక్కువ ఉంది చూడండి, యాడ్ బ్లూ కూడా తక్కువ ఉందని చెప్పేసి యాడ్ బ్లూ బకెట్ కూడా ఒకటి తీసుకున్నా. యాడ్ బ్లూ బకెట్ తీసుకుని ఇప్పుడు సైట్కి పోయినాక తక్కువ అయితే పోసుకుంటా. డీజిల్ కొట్టించుకుంటాడు, వీడియో తీయలేదు మామ. ఎందుకంటే మా ఓనర్ ఆడికే లేట్ అయింది లేట్ అయింది అని ఊక గొనుగుతా ఉన్నాడు. ఇంత లేట్ అయింది అంత లేట్ అయింది, ఇంకా ఆయన ముందర వీడియో తీసుకుంటే ఎందుకు ఆయన వీడియో తారుస్తా అని చెప్పేసి వీడియో తీయని తెలియదు. డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించుకొని బయటికి అది వచ్చి వీడియో తీసుకున్నమాట. వీడికైనా వీడికి చాలా లేట్ అయింది మమ్మ, తొందరగా వెళ్ళిపోతాము. 8:30 బండి సైడ్లో పెడతా అని చెప్పిండంట మా ఓనరు. అలా 7 గంటల ఆడికే నేను 6:30కి లేచామమ్మ. 6:30కు లేచి పని ముందు చేసుకుని వచ్చేసరికి ఈ టైం అయింది. మన బండి తెలిసి ఎంత స్లో అవుతుందో, ఆడికైనా ఎంత టైం అవుతుందో చూద్దాం. తొందరగా సైడ్కి వెళ్ళిపోదాం, వీడికి లేట్ అయింది. ఇంకా సంబంధించిన ఆయన ఇక్కడికి వచ్చింది మా రోడ్ మెయిన్ రోడ్ మీదకి, హైవే బైపాస్ కాడికి. ఇక్కడికి వచ్చినాక చెప్పిండు, ఈ రోడ్డు పట్టుకొని పో, అటు పో ఇటు పో అని చెప్పిండు. రోడ్ అది చెప్పిండు. ఫోన్ అయితే పోతాను ఆయన చెప్పినట్లు, మళ్ళీ ఆడికి పోదాం తెలియదు. ఆ ముందర కాడ వెళ్ళినాక ఏదో మట్టి రోడ్ వస్తుందంటే ఆ లెఫ్ట్ తీసుకున్నాడు. చూద్దాం సైడ్కి వెళ్తామా లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్తామా. ఆడ మా వాళ్ళకు ఆడ ఉన్న ఆ సైట్లో మా వాళ్ళు చెప్పినాక వాళ్ళు అయితే లొకేషన్ పెట్టేసుకున్నా. మరి ఆడికా ఇంకాడికా తెలుసు, అదే అర్థమవుతలేదు, చూడాలి ఇంకా. ఇదేనా ఎట్లా మరి రోడ్డు నాకు ఏం అర్థమైతే వస్తుంది. చెరువు ఉంది మామ, మస్తు ఉంది. ఏమన్నా వ్యూ పొద్దు పొద్దున చూడండి, పక్క చెరువు వచ్చి పూట అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మనం చూడండి చెరువు పక్క పూట అయితే వెళ్తున్నాం, భలే ఉంది. ఇప్పుడు ఇది చెరువు దాటి రమ్మంటే సైట్ అని చూపిస్తుంది లొకేషన్లో అయితే. ఇంకా ఇంచుమించు చాలా ఉంటది చెరువు అయితే, భలే ఉంది. పక్కకు రోడ్డు ఏమంటారు, రోడ్ అనేది కాస్త గుంతలు గుంతల కాడ ఇబ్బంది అవుతుంది మామ, తలకెళ్ళేస్తుంది. వచ్చేసిన మామ, సిమెంట్ కాడ పెట్టిన, ఆడ సిమెంట్ వేస్తున్నారు, ఒక పక్క వాటర్ అయితే పట్టుకున్నా చూడండి. ఇది వాటర్ పట్టుకోవడానికి ట్యాంకర్ అయితే ఏం పెట్టలేదు, ఇక్కడ చిన్న సంపు మాత్రం వేసారు. ఇంతలోకి వెళ్తే పట్టుకుంటున్నా వాటర్, కొంచెం వాటర్ స్లో లాగుతుంది బండి. ఇంకో బండి అయితే చిన్న బండి లోడ్ అయితే వేసుకు వెళ్ళింది. వచ్చి రాగానే స్టార్ట్ చేసిన, ఆల్రెడీ హాఫ్ లోడ్ మెటీరియల్ కూడా వేసుకున్న బండిలో. ఏదో మళ్ళీ హాఫ్ లోడ్ మెటీరియల్ వేసుకుని తర్వాత సిమెంట్ వేసుకుని ఏదో కొత్త కొత్త లోడింగ్ చెప్తుర్రు. ఏమో ఒక లోడ్ వేసి అన్లోడ్ అవుతుంది, అర్థమవుతుంది మనకు కూడా. ప్రస్తుతానికి ఏం తినలేదు మాకు, ఇది ఒక లోడ్ వేసి టిఫిన్ గిట్లా చేయాలి, ఇంకేం చేయాలి, బాగా ఆకలి అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ లోడ్ అయితే వేసుకున్నాను అనమాట, సిమెంట్ అయితే వేస్తుర్రు. ఏంటి వ్యవహారం ఏం కథ అనేది ఇది ఒక లోడ్ వేసి అర్థమవుతుంది. కొంచెం అంటే కుదల్దాం చేస్తారా లేకపోతే మంచిగా ఉంటారా అనే సంగతి ఇప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ఈయన ఉంటారంట చెప్పారు, కొంచెం మాల బాగా టైట్ వేసుకోవాలి లూజ్ వేసుకోవాలి అని చెప్పారు. మెటీరియల్ కూడా ఎంత వేసుకోవడం మొత్తం రాసుకున్నారు. చూద్దాం ఇది ఒక్కడే వేస్తే ఏంది కథ అని అర్థమవుతుంది. మన సైడ్ లాగా ఫ్రీగా ఉంటుందా లేకపోతే ఏమైనా సతాయిస్తారా అని చూడాలి. ఇంకా ఇప్పుడు చెప్పినా మా వాళ్ళు పాత సైడ్లో పని చేసిన వాళ్ళు వీళ్ళే. హాయ్ చెప్పు, హాయ్ బోల.
హాయ్.
వీళ్ళు మన పాత సైడ్లో వర్క్ చేసిన వాళ్ళు, వీళ్ళు మళ్ళీ కొత్త సైడ్కి వచ్చి ఇలా ఇక్కడ కూర్చున్నాను అనమాట. సెకండ్ లోడ్ అన్లోడ్ చేసి వచ్చిన, ఇప్పుడు ఫస్ట్ లోడ్ అన్ చేసిన, సెకండ్ లోడ్ వాటర్ అయితే పట్టుకున్నా. ఇప్పుడు వాటర్ పట్టి టిఫిన్ చేస్తాను, బాగా ఆకలి అవుతుంది. क्या है भाई?
हाँ हाँ, हो गया।
खाना हो गया? ए इधर कितना आदमी है?
11, 11।
डालो बे, जल्दी जल्दी डालो, फास्ट फास्ट, कम स्पीड कम करना, तू खत्म करना।
ఆగురా బాబు అంటే ఆగుకుండా గేట్ వేసి మామ ఇట్లా వచ్చి ఇట్లా వెళ్తున్న బండి పైనకి గేట్ వేసి, నా ముందర గేట్ వేసి, ఒక్క నిమిషం ఆగుతున్న బండి అవతల దాటేసి వెళ్ళిపో, అన్లోడ్కి వెళ్ళిపోతుంటే. ఏ అమ్మా, ఏం మనుషులున్నారు అయ్యా గేట్ మ్యాన్ అయితే. మళ్ళీ ట్రైన్ ఎప్పుడు రావాలో, నేను ఎప్పుడు అన్లోడ్ వెళ్ళినా పోయి ట్రైన్ రావడానికి మాక్సిమం 10 నిమిషాలు పడుతుందో ఎంత పడుతుందో తెలియదు. తలకాయ నొప్పి గేట్లు పడితే. ఒక్క నిమిషం ఇట్లా ఒక 30 సెకండ్లు అయినా నేను బండి అవతలకి వెళ్ళిపోతుంటే ఆగలేదు పీకలేదు. మొత్తం ఇట్లా ఇట్లా బండి ఇట్లా ఇట్లా ర్యాంప్ ఎక్కిస్తున్నా, గేట్ వేసి పడేసి. ఏం మనుషులున్నారు అయ్యా. ఏమమ్మా, అన్లోడింగ్ బయటకు వచ్చి అన్లోడ్ కూడా చేస్తున్నా కాంక్రీట్. కానీ కాంక్రీట్ మాత్రం చాలా అంటే చాలా టైట్ అయిపోతుంది మామ. ఏమన్నా కానీ ఎప్పుడు ఇంత టైట్ వేయలేదు నేను, ఇప్పుడు చాలా టైట్ అయిపోతుంది. ఎందుకు అసలు కొన్ని కూడా వాటర్ ఎక్కువైనట్లు మొత్తం ఫుల్ టైట్ అయిపోతుంది. ఇంత టైట్ వేస్తే మన బండ్లో ఈజీగా మాల్ సెట్ అయిపోతుంది మామ. కొంచెం కొద్దిగా వాటర్ వేసి లూజ్ చేస్తాను అయినా సరే టైట్ కనబడుతున్నది, మీకు అర్థమవుతుంది. కిందికి వెళ్ళి చూస్తామంటే బండి అన్లోడింగ్ ఉంది, ఇదిగో కనబడుతుంది, టైట్ అయిపోతుంది మాల్ మాత్రం. ఇది మూడో లోడ్ అనమాట. ఇది మూడో లోడు, ఎంత మూడు రెండు లోడ్లు వేసినా ఇది మూడో లోడ్ మన బండి. మాల్ అనేది చాలా టైట్ అయిపోతుంది, మెంటల్. వీళ్ళు లోడింగ్ అనేది ఎట్లా వేపిస్తున్నారు అంటే మామ, ఫస్ట్ ఒక హాఫ్ లోడ్ సరిపడా మెటీరియల్ ఎత్తుకొని రమ్మని చెప్తున్నారు. అంటే కంకర ఇసుక హాఫ్ లోడ్ ఎంత సరిపోతుంది అంత తీసుకొని రా. తర్వాత ఇట్లా ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ లోడ్ మెటీరియల్ వేసుకొచ్చిన, ఇప్పుడు సిమెంట్ వాటర్ పట్టుకుంటున్నాను అనమాట. అంటే ఇంతకుముందు వాటర్ పట్టుకుని వచ్చినప్పుడు సిమెంట్ అది వేసుకున్నా. ఫస్ట్ హాఫ్ లోడ్ మెటీరియల్ వేసుకొచ్చి తర్వాత సిమెంట్ వేసుకొని తర్వాత మిగతా హాఫ్ లోడ్ మెటీరియల్ వేసుకొని అన్లోడ్ చేసిన వాటర్ అన్న. ఒకవేళ ఇప్పుడు ఫస్ట్ సిమెంట్ వాటర్ పట్టుకున్న తర్వాత ఫుల్ లోడ్ వేసుకుని ఒకటే విధంగా వస్తుంది, మీరు చెప్పిన విధంగా వేసుకుని ఒకటే విధంగా వస్తుంది. అంటే లేదు తమ్ముడు, మా ఏడిఎం సార్ అట్లా చెప్పిండు అట్లే లేదు, వాళ్ళ ఇష్టంగా వాళ్ళు ఎంత వాళ్ళు ఎట్లా అయితే అట్లా చేద్దాం, పోయిందే ముందు ఎట్లా చేసినా ఒకటే, మనకేం పోయేది. మనం ఎట్లా ఇప్పుడు బండి రెంట్కి వచ్చినాం కాబట్టి సాయంత్రం 6 గంటల వరకు ఎన్ని లోడ్లు అన్ని లోడ్లు అవుతాం. 6 అయిందంటే బండి ఆపేసినామా, పేమెంట్ తీసుకుని వెళ్ళిపోయినాం అంతే, ఒకటే మాట. అంతవరకు ఎట్లా చెప్తే అట్లా పోయింది ఏం లేదు. మా తోడు ఈరోజు ఎండ మాత్రం గుద్దవాల కొడుతుంది మామ. అసలు అవతల చూడు ఎలా అయిపోయింది మొత్తం. ఆ సిమెంట్ దుమ్ము మొత్తం ముక్కులో పోతూ ముక్కు నొప్పి లేస్తుంది. ఏందో ఈ అమ్మ ఈరోజు మరి ఘోరంగా కొడుతుంది అంట, దుమ్ము అట్లా కొడుతుంది. ఈరోజు నీట్ రెడీ చేసిన ఆగం ఆగం, ముక్కు అయితే మంటలేస్తుంది. దుమ్ము అయితే ఘోరంగా లేస్తుంది, జస్ట్ మొత్తం బాగా లేస్తుంది. మొత్తం బండి మీద చూపిస్తాను దుమ్ము ఎట్లా ఉందో. ఇగో బండి మీద చూడు, దుమ్ము ఎట్లా పడ్డదో. ఆ సిమెంట్ గాలికి సిమెంట్ కంకర కంకర ఎత్తుకేటప్పుడు మట్టి అవన్నీ దుమ్ము ఘోరంగా లేస్తుంది. ఎలా మాత్రం చిరాకు లేస్తుంది నాకైతే. కానీ తప్పదు ఇంక నడపాల. జర చూసుకో జరా. ఇంకోటి చిన్న బండి చెప్పినా అమ్మ, ఇదే అనమాట. ఇది కూడా కంపెనీ బండి అంట. అన్నయ్య కూడా మన ఫాలోవర్ అంట.
కంపెనీ బండి. అన్న కూడా మన ఫాలోవర్ గుర్తుపట్టిండు చూడన్నాడే, బ్రో నువ్వు యూట్యూబ్లో చూస్తావు, రీల్స్ చేస్తావు కదా బ్రో అని. ఇది కొత్త బండి కానీ గబ్బులు అయిపోయి 2 బండి. ఇది కూడా చిన్నగా ఉంది, ఏదో మన రెండు లోడ్లు వేస్తే ఇది ఒక లోడ్ వేసి నొక్కుతుంది. అట్లా ఉంటుంది దీంతో ఎవరు. వచ్చి ఇక్కడ లోకల్ అంట మామ, ఈడ శ్రీకాళహస్తి పక్కనే వంట. ఇదే కంపెనీ బండి చేస్తున్నా అలాగనే. ఇది ఆ మోడల్ బండి తెలియదు, కొంచెం ఆపిన తర్వాత డీటెయిల్గా కనుక్కుంటే అర్థమవుతుంది ఏ మోడల్ బండి అని. సేమ్ నా మాదిరి ఉంది, బకెట్ సిస్టమ్, డ్రమ్ సిస్టమ్ ఉంటుంది, కానీ 2 బండి, నాకు 4.3 బండి అంతే. కానీ లోపల క్యాబిన్ కల్లా మళ్ళీ వేరే విధంగా ఉంది. మధ్యాహ్నం వరకు ఒక ఎనిమిది లోడ్లు వేసి ఇంకా తింటానికి అయితే ఆపేసినాము. టైం 1 అవుతుందని చెప్పేసి తింటానికి అయితే ఆపేసినాము. నేను ఇంకా ఏడ ఆరు ఏడు వేస్తామనుకున్నా, అంత స్లోగా నడిపిన బండి, కానీ ఎనిమిది పడ్డాయి బరాబర్. మా సైడ్లో కూడా ఇంతే, మధ్యాహ్నం ఒక 8, 9, 10, మంచిగా నడిపితే 10, 11 కూడా వేస్తుంటే. ఇక్కడ కొంచెం ఓపిక లేకుండా స్లోగా నడిపినా సరే ఎనిమిది వేసిన. ఇప్పుడు తింటాకైతే ఆపేసిన. వాళ్ళు వెళ్ళిపోయారు, అందరు తింటాకి వెళ్ళిపోయారు. నాకు కూడా తింటానికి మీల్స్ తీసుకొచ్చారు, కానీ అది ఏంది బిర్యానీ తీసుకొచ్చారు. ఈరోజు శివరాత్రి, నేను తినను రా బాబు అంటే, నేను తినను అన్న బిర్యానీ శివరాత్రి అంటే, నాకు మళ్ళీ మీల్స్ కోసం అని పోయినారు. ఇంకా మన బండికి అయితే యాడ్ బ్లూ అయితే అయిపోయింది మామ. పొద్దున బకెట్ అది తీసుకొచ్చిండే, యాడ్ బ్లూ బకెట్ అదైతే వస్తున్నా. తక్కువ ఉన్నది తెలిసే ఇంకా అయిపోయినప్పుడు పోతా అని చెప్పేసి పొద్దున బంక్లో డీజిల్ ఫుల్ ట్యాంక్ చూసుకున్నప్పుడే బంక్లో కొనుక్కున్నా. HP add blue తీసుకున్నా. ఇప్పుడైతే పోస్తున్నా, మొత్తం తక్కువ అయిపోయింది ఆల్రెడీ. మేము ప్యానల్లో యాడ్ బ్లూ లో అని పడ్డది, అందుకని చెప్పేసి పోసేస్తున్నా. సరే తీసుకొచ్చి మనం తింటుంది. ఇంకా ఆడ యాడ్ బ్లూ అది ఆల్రెడీ ఇంకా లోపల పోతూనే ఉంది. దాని పని నాదే, నాకు కూడా ఆకలి బాగా అవుతుంది, అందుకని చెప్పేసి తెచ్చిర్రు, తింటున్నా. ఇంకా మంచి బిర్యానీ తెచ్చినారు, కానీ ఏం చేస్తుంది బ్రో, శివరాత్రి తినలేదు, అందుకే మళ్ళీ మీల్స్ అది తెప్పించుకున్నా. లేకపోతే బిర్యానీ పట్టు పట్టేవాడిని ఈరోజు. ఇంకా అన్నమే తినేసినాం మామ. ఇంకా టైం ఇంకా 2:20 అవుతుంది. ఇంకా స్టార్ట్ చేస్తున్నాను బండి అయితే. ఇంకా స్టార్ట్ చేసి 5:30, 6 వరకు నడుపుతా, తర్వాత ఆపేస్తా. ఆపేసి ఇది ఒక రోజు ఏమో వచ్చిందనమాట. ఆపేసి ఇంకా నా బత్తా ప్లస్ బండి రెంట్ పేమెంట్ తీసుకొని చలో మన సైడ్కి వెళ్ళిపోతా. ఈరోజు ముందే సాయంత్రం చాలా ఇంపార్టెంట్ పని ఉంది మామ. అదేం పని అంటే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఉంది, దాన్ని ఎట్లా చూడాలని ఆశ. అందుకని చెప్పి తొందరగా అయిపోవాలని చూస్తున్నా. అయిపోయింది, కొద్దిగా ఉంది అంతే. అంటే కింది లేయర్ ఒకటే వేస్తే అయిపోతుంది, ఫినిషింగ్ పైన ఉంటే వాళ్ళు రేపు వేసుకుంటారు. వాళ్ళ బండి, వాళ్ళ బండి చిన్న బండి ఉందిగా, రేపు సామాన్లు వేసుకుంటారు, పోయింది ఏం లేదు. మనం ఏంటంటే బెడ్ ఒకటి కంప్లీట్ చేస్తే అయ్యే. డోర్ బాగా జామ్ అవుతుంది మామ, అందుకని చెప్పేసి అన్న బకెట్ డోర్ గ్రీస్ అనేది పెట్టుకుంటుండు. గ్రీస్ పెడితే ఫ్రీగా ఓపెన్ అవుతుంది అని చెప్పేసి పెట్టుకుంటుండు. రోడ్డు రెండు మూడు సార్లు బాగా జామ్ అవుతుంది, కొట్టి కొట్టి చస్తారు పాపం తీసుకున్న వాళ్ళంతా. భారత్ బెంజ్ అని వచ్చిండు, ఇరికి పెట్టుకుండు. 12 mm తీసుకొచ్చిండు, అన్లోడ్ చేసిండు కరెక్ట్. అది బండి పోయేంత సందుకు లేదు, ఆన్ అన్లోడ్ చేసిండు. ఈడ వచ్చి బండి ఇరికి పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆడ మధ్యలో ఆ టైర్ మధ్యలో తిరుగుతా ఉంది ఆడ. కరెక్ట్గా ఆ ఈడ రోడ్డుకే లేపిండు కరెక్ట్ దాన్ని. ఆ కంకర మొత్తం రోడ్డు మీదకి వచ్చేసింది. సో తిరుగుతుంది బండి. తీసి ట్రై చేస్తుండు. ముందరికైతే పోతుంది, వెనక్కి ఇబ్బంది పడుతుంది.
మళ్ళీ ఇరికి పెడతారు అనుకుంటా. తిరుగుతా టైరు, తిరగ డౌట్ కొడుతుంది. వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది, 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 వెళ్ళిపోయింది. ఫైనల్. లేదు, తిరుగుతుంది, తిరుగుతుంది మామ, టైరు తిరుగుతుంది. మాటగా మన బండి మాత్రం భలే ఉంటుంది మామ, ఏమన్నా కానీ సూపర్. నాకు ఇష్టం టిప్పర్లో భారత్ బెంజ్ అంటే మస్తు ఇష్టం. ఫైనల్గా బయటకే వెళ్ళిపోయింది. కొత్త బండి, BS6 బండి భలే ఉంటే బండి భారత్ బెంజ్లు ఏమన్నా కానీ. ఇది మరి ఏసీ క్యాబిన్ బండి మస్తు ఉంటుంది. బండి దగ్గర నుంచి చూపేది మామ, చూడండి ఎలా ఉందో. అన్న అయితే సూపర్ అంటే సూపర్ మెయింటెనెన్స్ అంటే చేస్తున్నా తెలియదు కానీ ఇప్పుడైతే బండి మాత్రం ఆగమాగం ఉంది మన బండి. సేమ్ ఈ బకెట్ సిస్టమ్ ఇవన్నీ సేమ్ మన పెద్ద బండి సిస్టమ్ అనమాట. ఇప్పుడు వచ్చిన చిన్న బండ్లు కూడా కొత్త, అంటే ఇప్పుడు చిన్న బండ్లు కూడా ఇప్పుడు న్యూ మోడల్ సిస్టమ్ ఉంది కదా, ఆ బండ్లు కూడా సేమ్ మన పెద్ద బండి మాత్రమే వస్తుంది. అంటే బకెట్ సిస్టమ్ అయినా సరే, ఈ ఆఫర్ సిస్టమ్ సేమ్ మన పెద్ద బండి మాత్రమే ఉంటుంది. కానీ ఈ బండికి డ్రమ్ము తిరుగుతుంది అనమాట, కింద రింగ్ మారుతుందా, డ్రమ్ అయితే 365 డిగ్రీస్ తిరుగుతుంది అనమాట రౌండ్గా. ఇది 23 మోడల్ బండి అంటే ఇది ఆగమాగం అయిపోయింది బండి కూడా. టైర్లు కూడా కొత్తగా ఉన్నాయి మామ ఇవైతే. ఇదైతే స్టెప్ని ఈజీ అర్థమైపోతుంది. ఈ టైర్లు కొత్త అంటే ఇవి రీసెంట్గా వేసినారు అనమాట టైర్లు. ఈ బండి పాత టైర్లు ఎప్పుడు అరిగిపోయినాయి. బండి వచ్చి 3 సంవత్సరాలు అయిందంటే ఇంకా అరిగిపోకుండా. మన బండి వచ్చే సంవత్సరంన్నర అవుతుంది, సగం పీకినాయి. ఇంకో సంవత్సరం అయితే మార్చారు టైర్లు కూడా. ఈ బండి టైర్లు రీసెంట్గా మార్చినట్టున్నారు, నాలుగు టైర్లు మార్చారు. కాంక్రీట్ మాత్రం ఏమన్నా టైట్ వేపిస్తారు మామ చూడండి. ఆడ కింద వాటర్ అని చెప్పేసి మళ్ళీ ఇందులో వాటర్ వేస్తే ఎక్కువ ఎక్కువ అవుతుందని చెప్పేసి కాంక్రీట్ చాలా అంటే చాలా టైట్ అయిపోతుంది. చూడండి, ఆడ కనబడుతుంది మీకు ఎంత టైట్ అయిపోతుందో. టైట్ చేస్తున్నారు కాంక్రీట్. కొద్దిగా వాటర్ లేకుండా ఒప్పట్లే, టైట్ అయ్యి అంటారు వీళ్ళు. అమ్మ సత్తనం పోకంగా పడంగా పడట్లేదు కాంక్రీట్ మాత్రం. కాంక్రీట్ ఎంత టైట్ అయితే అంత టైట్ వేపిస్తారు మా చూడండి. ఆ సూట్లకెళ్ళి కూడా పడట్లేదు బయటికి కాంక్రీట్, అయినా సరే అంత టైట్ వేపిస్తారు. సస్తుంది పోయారు అయితే. మా సైడ్లో ఎప్పుడు ఇట్లా వేయలేదబ్బా. పోవాలి పోసుడు, పోవాలి పోసుడు అంతే. ఇగో కింద వాటర్ చెప్పేసి టైట్ అయిపోయి సూట్లు కింద జారట్లే కాంక్రీట్. కింద చూడండి ఎంత టైట్ ఉందో, మొత్తం టైట్ మాలు. అసలు వాటర్ ఎక్కువ లేవు అనమాట. కింద ఆల్రెడీ వాటర్ ఉన్నందుకు అసలు వాటర్ వేయట్లేదు. సూట్లకి వెళ్ళి పడక మళ్ళీ పరతో లాగిస్తున్నా కాంక్రీట్. కొద్దిగా నీళ్ళు పోసిన ఒప్పుకోవట్లేదు మామ, మరి పసలాగా అవుతుందని. ఈ డిపార్ట్మెంట్ ఇదే కుదురుదాం పంచాయతీ. వాళ్ళు లేకుండా ప్రశాంతంగా మన నచ్చలో వేయచ్చు. ఏం చేస్తాం తప్పదు. ఇంకొక అరగంట, అరగంట గంట అంతే టైం, మన టైం అయిపోతుంది. तो अच्छा आदमी है ना, तुमको बहुत याद कर रहा मेरा सब्सक्राइबर तुमको। చూడండి మా ఫైనల్గా అయితే మొత్తం కింది బాటమ్ బెడ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆ నుంచి ఇటు వరకు మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూడండి. ఇప్పుడు చిన్న బండి ఒక లోడ్ వేసుకొస్తే ఆ మూలకు వచ్చేస్తే అయిపోతుంది. ఇంకా ఫస్ట్ సూట్ పరిస్థితి ఎలా అయింది, మొత్తం మాల్ టైట్ అయిపోయింది, సెట్ అయిపోయింది. ముందు చూడండి, ఆఫర్కి ఈ సూట్లా అట్లే గడ్డగట్టుకుపోయింది. కొట్టుకోలే సైడ్కి పోయినాక మొత్తం చూడండి ఎలా అయిపోయిందో సూట్.
లేకుండా చిన్న బండితో ఆడుకున్నట్లు ఇది 2 రోజులు పడుతున్నాం, 3 రోజులు పడుతున్నాం మామ. మన పెద్ద బండితో 20 మీటర్లు పెట్టే 2 రోజులు పడుతుంది. ఇంకా చిన్న బండి ఒకటే అంటే సస్తుండ్రి. ఇవన్నీ ఇన్ని రోజులు ఎట్లా వేసారో తెలియదు కానీ మన బండి వచ్చినందుకు తొందర తొందర అయిపోయింది. చూడండి, ఇంకా ఫినిషింగ్ ఉంటే రేపు వేసేసుకుంటారు దీన్ని. సో ఇప్పుడైతే మన బండి డ్రమ్ము గిట్లా కడిగి పక్కెట్ వచ్చి మన బత్తా డబ్బులు బండి మన రెంట్ ఎట్లా నీ బత్తాల మీద ఇప్పించుకుంటాం. బండి రెంట్ మా ఓనర్ ఫోన్ చేసాడు కదా, ఇప్పించాలంటే ఇప్పించుకోతాం. వాళ్ళు వాళ్ళు ఆన్లైన్ కూడా చేసుకోవాలి, వాళ్ళ ఇష్టం. కానీ ఫస్ట్ అయితే బండి డ్రమ్ దగ్గర పక్కా వస్తాం. అంటే చూసుకోవాలి జర బండి టైం ఉంటే చూస్తాం. ఫస్ట్ అయితే డ్రమ్ అయితే కడుగుదాం. పక్కా ఆపేసినామమ్మ. తర్వాత మళ్ళీ వచ్చి నా ఇదే సైట్ అయినా వచ్చి ఒక లోడ్ అయితే తమ్ముడు అంటాడు. అన్నా డ్రమ్ము కడిగి పక్క అయిపోయిన ప్లస్ నా టైం కూడా అయిపోయింది, టైం 6గా వస్తుంది, నేను 20 కిలోమీటర్ పోవాలి, నేను వేయనంటే ప్లీజ్ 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 తమ్ముడు అని ఒకటే పెట్టాను రిక్వెస్ట్ చేసి. మళ్ళీ మా ఓనర్ ఫోన్ చేసాడు, మా ఓనర్ ఫోన్ చేస్తే నేను వేయనని చెప్పిన. ఇప్పుడు లాస్ట్ మినిట్లో అంతా అయిపోయిన తర్వాత హాఫ్ లోడ్ అయ్యి ఒక లోడ్ అయ్యి తలకే తింటారు మామ. ఇదే ఈ ప్రతి ఒక్క సైట్లో ఇదే ఉంటుంది పంచాయతీ. అంత పొసాన బాగుంటుంది, లాస్ట్ ఆపే టైంలో హాఫ్ లోడు లోడు అనుకుంటే తగ్గింటారు. డ్రమ్ము కడిగి మొత్తం కడిగి పెట్టిన తర్వాత మళ్ళీ లోడ్ అని చెప్పారు. ఏం చేద్దాం, ఇది ఒక లోడ్ వేసి వెళ్ళిపోదాం. చాలా దూరం పోవాలి, 20 కిలోమీటర్ నుంచి మా సైట్ పాత సైట్. ఎంత అవుతుంది, ఈ టైం 6 అవుతుంది, అనుషం 6:30 అవుతుంది. మళ్ళీ ఏ టైం అయితే వెళ్ళిపో సైట్ కూడా వెళ్ళక ఇది ఒక లోడ్ అన్లోడ్ చేసి పటాపట్ పీక్కొని వెళ్ళిపోదాం ఇంకా.